వరంగల్, నల్లగొండ, ఖమ్మం ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కోసం అభ్యర్థులు పోటీ పడుతున్న సందర్భం, అందుకోసం ఎలక్షన్ కమిషన్ పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. సుమారు 52 మంది అభ్యర్థులు ఈ పోటీలో ఉన్న సందర్భం కూడా కనిపిస్తోంది. ఇక దాదాపు 4,60,983 మంది ఓటర్లు, graduates ఈ ఓటు హక్కును వినియోగించుకునేందుకు సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ ఎన్నిక కోసం ఎన్నికల సంఘం పూర్తి స్థాయిలో ఇటు వరంగల్, ఖమ్మం, అట్లాగే నల్గొండ జిల్లాల్లో పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఎక్కడ కూడా ఏ బూత్లో కూడా చిన్న అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో వెబ్ కాస్టింగ్ ద్వారా ఈ పోలింగ్ నమోదు ప్రక్రియని రికార్డ్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇందుకు సంబంధించి ప్రధానంగా 52 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నప్పటికీ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్, బీజేపీ పార్టీల మధ్య పోటీ ఉండే అవకాశం కనిపిస్తుందని కూడా తెలుస్తోంది. ఇక graduates అందరూ కూడా ఈ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఒక పిలుపునిచ్చినప్పటికీ కూడా ఎంతమంది graduates ఈ ఎన్నికల్లో పాల్గొంటారనేది కూడా పాల్గొంటారనే అంశం పట్ల కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. దాదాపు 4,50,000 మంది graduates ఈ మూడు జిల్లాల్లో కలిపి ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి కూడా ఒక వినూత్నమైన పిలుపునిచ్చిన సందర్భం కనిపిస్తుంది. గతంలో మనం చూసాం, పల్లా రాజేశ్వరరెడ్డి బీఆర్ఎస్ తరఫు నుంచి ఇక్కడ ఉప ఎన్నికల్లో గెలిచారు. ఆ తర్వాత ఆయన సాధారణ ఎన్నికల్లో తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత ఆయన రాజీనామా చేసిన సందర్భంగా మళ్ళీ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ ఉప ఎన్నికలో మళ్ళీ ఇటు బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి ఇటు రాకేష్ రెడ్డి, అట్లాగే ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి తీన్మార్ మల్లన్న రంగంలో దిగిన పరిస్థితులు మనందరికీ తెలిసిందే. ఇక ఈ ఎన్నికను ప్రతి పార్టీ కూడా అటు బీజేపీ, ఇటు బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పరిస్థితి కూడా మనం చూసాం. మనం గత కొద్ది రోజులుగా కేటీఆర్ ఈ మూడు జిల్లాల్లో ఖమ్మం, వరంగల్, నల్గొండ మూడు జిల్లాల్లో వరుస భేటీలు నిర్వహిస్తూ ఇటు రాకేష్ రెడ్డిని గెలిపించాలని ఆయన పిలుపునిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక కాంగ్రెస్ పార్టీ తీర్మానం మల్లన్న నుంచోబెట్టి పెద్ద ఎత్తున ప్రజా సంఘాల అట్లాగే ప్రతిపక్ష పార్టీల మద్దతును కూడా కూడగట్టుకున్న పరిస్థితి కనిపిస్తోంది. 2 రోజుల క్రితం కోదండరాం అట్లాగే లెఫ్ట్ పార్టీల ముఖ్య నేతలు కూడా రేవంత్ రెడ్డిని సంప్రదించి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటిస్తామని చెప్పిన సందర్భం కూడా కనిపిస్తుంది. ఇక బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి గతంలో ఈ ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకున్నాం కాబట్టి graduates అందరూ కూడా బీఆర్ఎస్ వైపే ఉన్నారు అనే ఒక బలమైన నమ్మకంతో ముందడుగు వేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మొత్తాన్ని కనుక చూసుకుంటే ఎన్నికల సంఘం పూర్తి స్థాయిలో ఈ ఎన్నికల ప్రక్రియను పూర్తి చేసిన సందర్భం, graduates అందరూ కూడా ఓటు హక్కుని స్వేచ్ఛగా వినియోగించుకోవాలి అనే ఒక పిలుపునిచ్చిన సందర్భంలో ఇదే ఎన్నిక పోలింగ్ ప్రక్రియ కొద్దిసేపు క్రితం ఈ మూడు జిల్లాల్లో మొదలైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.